డోనర్స్ దొరకట్లా చూస్తున్నావు కదా, నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టమాకు తల్లి. ఇది దొరకట్లేదు, నీకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ట్రై చేయమ్మా. సీరియస్గా ట్రై చేయి, నేను కూడా ట్రై చేస్తాను.
సార్, దాస్ గారా సార్?
అవును.
సార్, మా ఫ్రెండ్ తలసీమియా వ్యాధితో బాధపడుతున్నాడు.
ఏంది
అదే సార్, తలసీమియా వ్యాధితో బాధపడుతున్నాడు.
ఏంటి సేమే ప్యాకెటా? మాకొద్దు.
కాదు సార్, తలసీమియా వ్యాధి అని ఒకటి ఉంది, దానికి బ్లడ్ కావాలి.
మాయమ్మే, ఏంటి బ్లడ్ కావాలా? నీకు బ్లడ్ ఇస్తే నాకేంటి ఉపయోగం చెప్పు. ఇల్లు ఫ్రీగా ఉంది, వచ్చే నీకు ఎంత బ్లడ్ కావాలన్నా అంత బ్లడ్ తీసుకో. మా ఆవిడ ఇంట్లో లేదు. ఏంటి సమాధానం చెప్పేటి? సమాధానం చెప్పు. ఏ సిగ్గుపడుకో, మా ఇంటికి వచ్చే. ఏంటి
రేయ్, ఒకటి దొరికాడు, వాడు రక్తాన్ని పిండుదాం రండ్రా.
సరే పద.
ఇదే నంబరు, అడ్రస్ కరెక్టే. దాసు,
ఏంటి తల్లి ఇంతమందితో వచ్చినావేటి?
ఇక్కడికి రా, గిన్నె బట్టలు కూర్చుంటా.
తల్లి అంత పని చేయి. అయ్యో తల్లి, అమ్మా అమ్మా ఎంత గొడవ చేస్తావేటి?
అలా కాదు గాని నీ ఒంట్లో రక్తం మొత్తం బయటికి తీయాల్సిందే.
అంటే నన్ను అమ్మా అమ్మా
పద, ఈ గెటప్తో బాగా పాపులర్ అయ్యేటట్టున్నావు.
అమ్మా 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 తల్లి, నా పరువు తీయకమ్మా.
ఏంటా సెల్ఫీ నీకేంటి? నువ్వేందిరా లో యాంగిల్లో తీస్తున్నావా?
హలో, కచ్చే కచ్చే
అమ్మా అమ్మా
బ్లడ్ గ్రూప్ ఏంట్రా?
అవుతుంది.
నువ్వు ఎప్పుడైనా డొనేట్ చేసావా?
ఆటోమేటిక్గా ఉండవమ్మా, దండం పెడతాను,
వెళ్ళండి, పోండి.
వెళ్ళవయ్యా, వచ్చేసారు.
వెళ్ళిపోమ్మా ఇక్కడి నుంచి. నా పరువు తీయకుండా నీకెంత బ్లడ్ కావాలో నీ ఇష్టం వచ్చినంత నా ఒంట్లోంచి తీసుకో అమ్మా, ఇప్పుడే ఇచ్చేస్తాను. మందు కొడితే నేను మనిషిని కాను, ఏదో పొరపాటును వాగేశానమ్మా, నన్ను క్షమించు తల్లి.
తాగున్నావా?
తల్లి నా పరువు తీయకమ్మా, అంతేనమ్మా.
ఛీ,
అమ్మా అమ్మా తల్లి తల్లి పర్లేదు వదిలేసాను తల్లి.
రక్తం తీసిన వేస్ట్, తాగున్నాడు. వీడి కోసం ఈ పవిత్రమైన గెటప్. ఛీ, చాలా పెద్దిల్లురా, అడిగితే ఇచ్చేలాగే ఉన్నారు. మన టైం బాగుంటే ఇస్తారు. Hello sir, madam, madam, sir. Sorry madam, ఎవరూ పలకలేదు. చాలాసార్లు కాలింగ్ బెల్ కొట్టాను, ఎవరూ రెస్పాండ్ అవ్వకపోయేసరికి లోపలికి వచ్చేసాను.
ఏంటి ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు?
వేరే పోరాటం నుంచి ఇలా వచ్చాను. ఇది బాగా పాపులర్ గెటప్, మీకు తెలిసే ఉండాలి.
నువ్వు హెయిర్ ఇలానే వదిలేస్తావా?
ఈ గెటప్లో ఇంతే మేడం.
ఏంటి అంత ఇబ్బంది పడుతున్నావు? కూర్చొని మాట్లాడుకుందామా?
మీ కళ్ళు చూస్తుంటే భయంగా ఉంది మేడం.
దా కూర్చో అమ్మా, కూర్చో.
ఏం కావాలి?
మీరు కొంచెం బ్లడ్ ఇస్తే ఓ ప్రాణం కాపాడిన వారు అవుతారు మేడం. మీ బ్లడ్ గ్రూప్ చాలా రేర్ గ్రూప్ మేడం.
చేస్తాను కానీ ఒక నిమిషం. హలో, చెప్పు. చేస్తానన్నానుగా నీతో. సరే సరే, ఇప్పుడే సెట్ అయింది, మాట్లాడాలిగా. ఇప్పుడే కన్ఫర్మ్ చేసి కాల్ చేస్తాను. చెప్పు నాన్న, ఏం కావాలన్నావు?
అదే మేడం, మీ బ్లడ్ గురించి అడిగాను కదా.
ఎంత కావాలి?
ఓ 300 ml.
ఇస్తా గానీ నాకు ఒక ఫేవర్ చేస్తావా?
అయ్యో భలే వారే, చెప్పండి మేడం.
నీ గెటప్ చూసి అడగాలనిపించింది, తప్పుగా అనుకోకు.
ఏంటి మేడం? రే
ఏమైంది రాదా?
ఏంటి ఇస్తాన్నారా? ఏమైంది రాధా?
క్యాండిడేట్ రా ఇది. ఇల్లు చూసి మోసపోయాం.
క్యాండిడేటా?
క్యాండిడేటే.
మరి బ్లడ్ ఇస్తానందా?
ఇవ్వకేం చేస్తుంది, ఎంత కావాలన్నా ఇస్తుంది.
మరి వాళ్ళ బ్లడ్ ఓకేనా?
మనకన్నా వాళ్ళే జాగ్రత్తగా ఉంటారు.
అదే అదేలే. ఇంకేంటి, నేనేమైనా గోకిందా?
నేను అదే భయపడ్డా, కానీ అది కాదు.
మరి
అబ్బాయిలు కావాలంట.
అబ్బాయిలా?
అవునరా, ఇప్పుడు మీకే డిమాండ్ ఎక్కువంట.
రాదా, ఇంత మంచి న్యూస్ తప్పుకో.
ఏంటి రాధా, మేల్ ప్రాస్టిట్యూషనా?
అవును,
మరి నేను పనికొస్తానా?
వెళ్ళి చూపించు.
పీసేం పెద్దగా బాలేదు. చూసి చెప్తాను నీకు ఏ మాట అన్నది. సరే
మేడం, ఎన్ని షిఫ్ట్లైనా కష్టపడి పని చేస్తాను మేడం.
మేడం, నేను అసలు పనిలాగే ఫీల్ అవును మేడం. నాకు డబ్బులు లాంటివి వద్దు మేడం.
మేడం, నేను కూలి పని చేశాను, మీకు తిరిగి డబ్బులు ఇస్తాను మేడం.
రే పుట్టరా.
తమ్ముడు, చచ్చిపోతావు అమ్మా, వెళ్ళిపో. ఒక అతనేమో పొట్ట అది బాగా ఎక్కువ ఉంది, వేస్ట్. ఇంకో అతనేమో నల్లగా ఉన్నాడు, సెట్ అవడమ్మా. అసలు నువ్వే అబ్బాయి ఉంటే ప్రాబ్లమే లేదు తెలుసా. నాకు కొంచెం చామంచాయతో పొడుగ్గా సన్నగా ఉన్నతనైతే బెటరు.
రక్తదానం ప్రాణదానంతో సమానం. డోనర్ అంటే దేవుడు. వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు, చెయ్యాలి. అర్థమైందా?
అయితే ఓకే.
ఉన్నాడండి, మీ బ్లడ్ ఇస్తే తీసుకొస్తా.
చూడమ్మా, నేను చాలా నిక్కచ్చి, వాడు వస్తేనే నేను బ్లడ్ ఇస్తాను.
మేడం, మీ బ్లడ్ ఇస్తేనే వాడు వస్తాడు. ఎందుకంటే మీ బ్లడ్ అడిగిందే వాడి కోసం.
పేషెంట్ని నేనేం చేసుకోను?
వాడు పేషెంట్ కాదు మేడం, రవి, టెంప్ట్ రవి. పేరు విన్నారుగా, వాడి అరాచకాలు మీకు అర్థం కావండి. ఇలాంటి ఇల్లులు మీరు ఇంకో 100 కడతారు.
అయితే ఓకే.
భావనను కలవాలి.
రే దరిద్రుడా, నానా మట్టి నాకి నీకు రక్తం తీసుకొస్తే నీకు భావన కావాలి, మేమొద్దు. నీ అబ్బా, ఎక్కడెక్కడో అడుక్కుని తీసుకొచ్చా.
ఎవరే ఆ మహానుభావుడు?
డూ కాదు, లు, మహానుభావురాలు.
బతకడం కోసం ఎంత కావాలా?
ఆంటీకి కనబడ్డావో ఖతం.
మళ్ళీ బ్లడ్ కావాలంటే వెళ్ళాలి కదే.
అప్పుడు చూద్దాంలే.
ఏం చేస్తున్నా సార్?
మళ్ళీ ఏం పని రా నీకు ఇక్కడ?
ఒకసారి భావనతో మాట్లాడి వెళ్ళిపోదాం సార్.
అవుట్. ఆ రోజే చెప్పాను కదరా నీకు ఇక్కడికి రావద్దని.
మీకు నా జీవితానికి సంబంధించిన విషయం సార్, మీకు దండం పెడతాను సార్.
చెప్తే అర్థం కదా నీకు? వెళ్ళరా వెళ్ళరా.
సార్ సార్ నా మాట సార్.
వెళ్తావా? నీ రక్తం కళ్ళ చూడమంటావా?
ఇప్పుడే సార్ ఎక్కించుకున్నాను, అప్పుడే చూడాలంటే ఎలా సార్?
నానా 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 నానా, నేను
నోరు మూసుకుని వెళ్తావా లేదా?
భావన అసలు ఏంటంటే, భావన అసలు ఏంటంటే
మాట్లాడుకుంటాను నానా. బయటికి పో. సిగ్గనిపించడం లేదా నీకు? వినపట్టం లేదా? వెళ్ళి ఇక్కడి నుంచి.
నీ ప్రెగ్నెన్సీ కారణం నేనే. ఆ రోజు ఏం జరిగిందంటే
వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళు. నీకు దండం పెడతా, వెళ్ళు.
రే రవి, భావన ఎన్నిసార్లు కల్లోకొచ్చింది? ఎన్నిసార్లు కల్లోకొచ్చింది? రే, అడిగిన దానికి సమాధానం చెప్పు బే, పగిలిపోద్ది. ఒక్క కలకే కడుపొచ్చేసిందా? అందుకే అడిగాను సార్. మీతో ఒకటే, పైకొచ్చి చేస్తుంటే కళా నిజమా తెలియనంత కైపులో ఉంటుంది రాత్రైతే.
నాకు నిద్రకి నిజానికి తేడా తెలియకుండా పోతుంది. నా తప్పు కూడా ఉంది, లేదంటున్నానా?
ఆహా,
అలా అమ్మాయిని చూసి టెంప్ట్ అయి కొరుక్కోవడం నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఛే, అయినా నేను టెంప్ట్ అవుతున్నాను సరే, వాళ్ళు ఎందుకు టెంప్ట్ అవుతున్నారో అర్థం కావట్లేదే.
భావన ఎందుకు టెంప్ట్ అయింది? ఇదంతా ఎవరు నమ్ముతారులే. ఎవరు?
మీ ఆంటీ అప్పుడే అంగడి తెరిచేసిందంట. నేనొచ్చే జాబ్లో జాయిన్ అవ్వమంటుంది.
నువ్వు ఫోన్ చేయని వెళ్తా. పర్లేదు, నువ్వు ఫోన్ చేయని వెళ్తా.
రేయ్, బాగా మరిగినట్టున్నావురా.
ఏ ఛీ,
అబ్బా చీయా,
తెలియకుండా ఈ అడ్డమైన పనులన్నీ చేస్తున్నా. ఇప్పుడు తెలిసి చేస్తున్నాను అనుకో. ఏమో మనకు అక్కడ బ్లడ్ డోనర్స్ దొరకొచ్చేమో, వాళ్ళైతే చచ్చినట్టు ఇస్తారు.
ఎంత ఎదిగిపోయావయ్యా. కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతా.
కట్ చేస్తే నా ఎంట్రీ ఉంటుంది.
మీరెవరు sir?
I'm Arnold, aunty husband.
Aunty హస్బెండా?
నమస్కారం సార్.
నమస్తే సార్.
ఫోన్ కట్ చేస్తే నా ఎంట్రీ ఉంటుంది. ఇంకేం కట్ చేసినా ఆంటీ ఎంట్రీ ఉంటుంది.
రే రవి, రెడీనా?
నేను ఎప్పుడో రెడీ
అర్నాల్డ్ సార్, వాణ్ణేం చేయకండి.
సార్. దాన్ని ఏం చేయొద్దు సార్ ప్లీజ్.
నన్ను కాదు బే, నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాడు.
నన్ను కాదు, నిన్నే తీసుకెళ్ళడానికి వచ్చాడు.
నన్ను తీసుకెళ్ళి ఏం చేస్తాడు?
మరి నన్ను తీసుకెళ్ళి ఏం చేస్తాడు?
నిన్నే ఏం చేయలేనుడు, నన్నేం చేస్తాడు?
నిన్నే ఏం చేయలేను, నన్నేం చేస్తాడు?
నిన్నే.
నిన్నే.
ఆపండి. నేను నిన్నేం చేయలేను, నిన్ను కూడా ఏం చేయలేను. నా భార్య ఏం చెప్తే అదే చేస్తాను. తెలుపు శాంతికి చిహ్నం.
అర్థమైంది సార్.
అర్థం అవ్వాలి, లేకపోతే అనవసరంగా ఈ అమ్మాయి అబ్బాయి అవుతుంది.